మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu Talks. అంతా అనుకున్నట్టే అయిందండి ఢిల్లీలో. అందరూ అనుకున్నట్ట లేదా ఆ విషయం కాదు, కానీ నేను అనుకున్నట్టే అయింది, నేను మీకు చెప్పినట్టుగానే అయింది. ఢిల్లీలో ఈసారి కాంగ్రెస్ మ్యాజిక్ చేస్తుంది. ఆ మ్యాజిక్ ఏమిటంటే అంటే aam Aadmi party ని ఓడిస్తుంది అని. నిజంగా అన్ని చోట్ల aam Aadmi party ఓటమికి కాంగ్రెసే కారణమా అంటే లెక్కలు తీయాలి. ఆ లెక్కలన్నీ క్ర క్రమంగా తీద్దాం, ఎందుకంటే అఫీషియల్ డేటా మనకు రావాలి. కానీ ఇప్పుడు ఒక్క ఉదాహరణ మీకు నేను చెప్తాను ఈ వీడియోలో. ఆ ఒక్క ఉదాహరణ చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. Kejriwal, Arvind Kejriwal two thousand థర్టీన్లో ఎవరిని ఓడించి ఢిల్లీ సింహాసనాన్ని అధిరోహించాడు? కాంగ్రెస్ పార్టీకి మూడు సార్లు ఘన విజయం సాధించి మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి షీలా దీక్షిత్ని. ఆమె nineteen ninety eight, two thousand three, two thousand ఎయిట్లో ఘన విజయం సాధించింది, మూడు దఫాలుగా ముఖ్యమంత్రిగా ఉంది. టూ థౌజండ్ థర్టీన్లో ఆమెను ఓడించి ఈయన Kejriwal ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు అదే Kejriwal అదే షీలా దీక్షిత్ కుమారుడి చేతిలో ఓడిపోయాడు. ఇదేమిటి, ఆయన బీజేపీ క్యాండిడేట్ చేతిలో కదా ఓడిపోయింది అని మీరు అనొచ్చు. నిజమే, ఆయన ఓడింది బీజేపీ అభ్యర్థి Parvesh Verma చేతిలో. ఎవరు? Kejriwal ఓడిపోయింది. మరి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేటు Sandeep Dixit చేతిలో ఓడిపోయారని చెప్తారేంటి అని అంటున్నారు కదా, అడగొచ్చు మీరు. చెబుతా, ఎందుకంటే బీజేపీ క్యాండిడేట్ Parvesh Verma చేతిలో Kejriwal ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోయాడు? నాలుగు వేల ఎనభై తొమ్మిది ఓట్ల తేడాతో ఓడిపోయాడు. ఇది లెక్క. కానీ అక్కడ షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్కి ఎన్ని ఓట్లు వచ్చాయి? నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది ఓట్లు వచ్చాయి. నేను మొదటి నుంచి ఒకటే మాట చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ, aam Aadmi party ఇద్దరూ కూడా ఇండియా కూటమిలో మిత్రులుగా ఉండి ఇప్పుడు బద్ధ శత్రువులుగా మారి పరస్పరం కత్తులు దూసుకుంటున్నారు. ఇది చాలా నష్టం వాటిల్లుతుంది aam Aadmi party కి ఈసారి ఢిల్లీలో. ఇదే కాంగ్రెస్ పార్టీ చేయబోయే మ్యాజిక్ అక్కడ అని చెప్తూనే ఉన్నాను. నా వీడియోలు వెనక్కి వెళ్ళి మీరు చూడండి. ఇప్పుడు నిజంగా ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ, aam Aadmi party కలిసి పోటీ చేస్తే ఈ లెక్కలు చూస్తే ఈ కేవలం Kejriwal ఓడిపోయినటువంటి నియోజకవర్గంలో కేవలం ఈ ఈ ఓటింగ్ ప్యాటర్న్ చూస్తేనే మనకు అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేటటువంటిది. సో మిత్రులారా, ప్రజా ఎన్నికల ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేటటువంటిది సర్వసాధారణం. జీవితంలో లాగే ఎన్నికల్లో కూడా బళ్ళు ఓడలవుతాయి, వాళ్ళ బడు బళ్ళు అవుతాయి. బీజేపీకి గెలుపు కొత్త కాదు, కాంగ్రెస్కి ఓటమి కొత్త కాదు. ఓటమి అనేది ఆమ్ ఆద్మీ పార్టీకి ఇప్పుడు కొత్త. సో మిత్రులారా, పన్నెండు సార్లు పన్నెండు సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి aam Aadmi party ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ముప్పై సంవత్సరాల పైగా అధికారంలో ఉంది మార్క్సిస్ట్ పార్టీ బెంగాల్లో. ఏమైంది? సో ఎన్నికల్లో ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఇవాళ కొట్టుకున్న వాళ్ళు రేపు పొద్దున మళ్ళీ చేతులు కలిపి మిత్రులుగా కలిసి ఎన్నికల్లో పోటీలు చేయవచ్చు. కానీ ఇక్కడ జరిగింది ఇది. ఈ ఒక్క నియోజకవర్గంలో Kejriwal ఓడిపోవడానికి షీలా దీక్షిత్ కుమారుడు కారణమయ్యాడు. కలిసి ఉంటే కేజ్రీవాల్కి కాంగ్రెస్ ఓటింగ్ కూడా వచ్చేది, ఇంకా మరింత బలం కూడా పెరిగేది. మరిన్ని మరిన్ని చోట్ల aam Aadmi party క్యాండిడేట్స్ చాలా తక్కువ తక్కువ మెజారిటీతో ఎక్కడైతే ఓడిపోయారో, ఎక్కడైతే రెండో స్థానంలో కాంగ్రెస్ ఉందో, ఎక్కడైతే aam Aadmi party ఓడిపోవడానికి కాంగ్రెస్ పార్టీ కారణమైందో, ఇవన్నీ కూడా లెక్కలు మనం తీయవచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ aam Aadmi party ఈ ఘోర పరాభవానికి కొద్ది గొప్ప కారణం అవుతుంది అనేటటువంటిది ఇది మనకు తెలియజేస్తుంది. ఈ Kejriwal మీద పోటీ చేసినటువంటి ఇద్దరు క్యాండిడేట్స్, బీజేపీ క్యాండిడేట్ ఎవరు? ఈ Parvesh Verma. ఆయన ఒకప్పుడు నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి నైన్టీన్ నైంటీ ఎయిట్ వరకు ఢిల్లీకి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సాహెబ్ సింగ్ వర్మ కొడుకు. అలాగే Kejriwal మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వాడు ఢిల్లీకి మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్న షీలా దీక్షిత్ కుమారుడు Sandeep Dixit. ఎవరు ఏమిటి అనేటటువంటిది ఇక్కడ విషయం కాదు, కానీ ఈ ఒక్క నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ మ్యాజిక్ చూస్తే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. ఇది ఒక గుణపాఠం అవుతుంది భవిష్యత్తులో ప్రతిపక్షాలన్నింటికీ కూడా. ఒకప్పుడు ఇండియా కూటమిలో మిత్రపక్షాలుగా ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే ప్రాంతీయ పార్టీలు, ముఖ్యంగా బలంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, అఖిలేష్ యాదవ్కి కావచ్చు యూపీలో కావచ్చు, మమతా బెనర్జీకి బెంగాల్లో కావచ్చు, బీహార్లో కావచ్చు, ఆర్జేడీకి కావచ్చు, అలాగే అనేక రాష్ట్రాల్లో ప్రధాన బీజేపీకి బీజేపీకి ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్నటువంటి పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీని తీసి పక్కన పెట్టడానికి ఇక వీలు లేదు. కాంగ్రెస్ పార్టీ ఉనికిని హీనంగా చూడడానికి వీల్లేదు. Rahul గాంధీని పక్కన పెట్టడానికి వీల్లేదు. ఇప్పుడు మళ్ళీ పునరాలోచించుకుంటాయి, ఆత్మ పరిశీలన చేసుకుంటాయి ప్రతిపక్షాలన్నీ కూడా. ఇది ఒక హెచ్చరిక అవుతుంది. అయితే ఢిల్లీలో ఏం జరిగింది, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ కాంగ్రెస్ పార్టీ aam Aadmi party ఓటమికి కారణమైంది అనేటటువంటిది పూర్తిగా లెక్కలు మనం బయటకు వచ్చిన తర్వాత మనం చూడొచ్చు. తర్వాత ఇంకొక వీడియోలో మనం మాట్లాడుకుందాం మిత్రులారా. ఇది ఒక హెచ్చరిక.
ఈ ఈ ఢిల్లీ ఎన్నిక అనేటటువంటిది ప్రతిపక్షాలకు హెచ్చరిక. సరే, ఎన్నికల కమిషన్ మీద ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఫిర్యాదులు, అందులో నిజమెంత లేదా అసత్యం ఎంత, ప్రచారం ఎంత, ఇవన్నిటినీ కూడా పక్కన పెడదాం. ఇదంతా కూడా తర్వాత విషయం. బీజేపీ కోరుకుంటే ఫలానా చోట నేను గెలవాలని బీజేపీ గెలిచే తీరుతుంది. దీనికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉండొచ్చు. ఇప్పుడు మారిపోయిన ఈ రోజులు. సో ఏది ఏమైనప్పటికీ మిత్రులారా, ఢిల్లీలో జరిగినటువంటి విచిత్రం, అద్భుతం ఇది. ఇది మంచికో చెడుకో ఏం జరిగినప్పటికీ కూడా ప్రతిపక్షాలు మాత్రం దీని నుంచి గుణపాఠం నేర్చుకుంటే మంచిది. లేకపోతే ఈరోజు ఉదయమే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒక ట్వీట్ చేశాడు. ఏమిటయ్యా అంటే, మీరు మీరు కత్తులు పట్టుకొని కొట్టుకోండి, విజయం మరొకడు దోచుకొని పోతాడు అని. అంతే అవుతుంది మిత్రులారా. ఇది ఇది తాత్కాలికంగా ఢిల్లీలో కేజ్రీవాల్ ఓటమికి కాంగ్రెస్ ఎంత కారణమైందో ఒక చిన్న ఉదాహరణ నేను చూపించాను. ఈ ఉదాహరణతో మొత్తం ఢిల్లీలో ఏం జరిగింది అనేటటువంటిది మీరు ఊహించుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. అదంతా కూడా మీ ఊహకే వదిలేస్తున్నాను. లెక్కలన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియోలో మీకు నేను చెప్తాను. ప్రస్తుతానికి ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you very much.